Hi hello good morning అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. ప్రతి అన్న తమ్ముళ్ళందరికీ కూడా రక్షాబంధన్ శుభాకాంక్షలు. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో నిన్న ఫ్రైడే కదా, Friday full busy busy work work ఉండే అనమాట. సో ఇక నిన్న మొత్తం వర్క్ కంప్లీట్ చేసుకొని పడుకొని లేచేసరికి కొద్దిగా లేట్ అయిపోయింది. ఎట్లా హాలిడే, మళ్ళీ వెళ్ళేది కూడా లేదు కదా నేను రాఖీ కట్టడానికి, అందుకే మెల్లిగా చేస్తున్నా ఇంకా వర్క్ అయితే. సో ఇప్పుడు టైం వచ్చేసి నైన్ అవుతుంది, నైన్ నైన్ ఫిఫ్టీన్ వరకు అవుతుందన్నమాట. నైన్ ఫిఫ్టీన్ వరకు పూజ అయితే కంప్లీట్ చేసేసిన. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మళ్ళీ పండగ రాఖీ పండగ కదా, మరి పండగలు కూడా లేట్ చేసేస్తే బాగుండదు. ఇక పిల్లలు రాఖీ కట్టుకోవాలి, మా మరిది కూతురు పంపించింది అనమాట. అండ్ మళ్ళీ మా సబ్స్క్రైబర్స్, మెయిన్లీ లవ్లీ సబ్స్క్రైబర్స్ కూడా ఈసారి రాఖీ పంపడం అనేది చాలా అంటే చాలా గ్రేట్ అసలు. Thank you so much. అసలు రాఖీలు పంపిన వాళ్ళందరికీ కూడా నేను చూపిస్తా, రాఖీలు అవి ఎవరు పంపారు ఏంటి అనేది చూపిస్తా చూడండి. సో ఇక్కడైతే ఇంకా కూర్చోబెట్టిన మా వాళ్ళని ముగ్గురిని, ముగ్గురికి రాఖీ కట్టాలి కదా. సో మా సార్కి కూడా పంపడం అనేది విశేషం అనమాట. ఈసారి ఒక సబ్స్క్రైబరు అన్నయ్య అన్నయ్య అని ఒక రాఖీ అయితే పంపించింది. సో అలా ఇప్పుడు తీ తీస్తున్నదైతే మా మరిది కూతురుది అనమాట. మా మరిది కూతురు ఎవ్రీ ఇయర్ అసలు మిస్ అవ్వకుండా ఖచ్చితంగా అన్నలకు రాఖీ అయితే పంపిస్తుంది చేతన. సో ఇక మా వాళ్ళైతే మంచిగా బ్లూ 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 ముగ్గురు, అంటే మా రోహిత్ రేవంత్ది బ్లాక్, మా సార్ది నాది బ్లూ అనమాట. అట్లా నాకు మ్యాచింగ్ వేసుకోవడం అంటే చాలా ఇష్టం అనమాట. మా ఫ్యామిలీ వరకే కాదు, నార్మల్గా నాకు ఇప్పుడు ఫ్రెండ్స్ సిస్టర్స్ ఉంటారు కదా, వాళ్ళతో కూడా నాకు ఇట్లా సేమ్ ఉండాలి, ఒక సిస్టర్స్ లాగా ఉండాలి, మంచిగా ఒక ఏమంటారు ట్విన్ ట్విన్స్ లాగా ఉండాలి అనేది నాకు చాలా ఇష్టం.
ఫస్ట్ ఇట్లా ఎల్లో కట్టాలి కదా కంపల్సరీ.
కానీ కొందరు అర్థం చేసుకుంటారు, కొందరు అర్థం చేసుకోరు, ఈమె పిచ్చిలే అని అనుకుంటారు.
చేతనా నీ రాఖీ కడుతున్నా చూడు అన్నకి. ఎప్పుడు చేతన ఒక్కతే కట్టేది, ఈసారి వాళ్ళ స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్స్ కట్టేసారు. రోహిత్ వాళ్ళ స్కూల్లో నిన్న రక్షాబంధన్ జరిగిపోయిందంట కదా. ఆయన కూడా ఎట్లా నవ్వుతుండో రేవంత్.
నువ్వు కట్టలే.
రేవంత్ కట్టలే, రేవంత్కు ఓన్లీ చేతననే. ఈసారి సబ్స్క్రైబర్స్ పంపించారు, ఫుల్ హ్యాపీ. రేవంత్ చేతనా ఇగో రేవంత్ అన్నకి కడుతున్నా చూడు. అవునా, చెయ్యి ఇటు పెట్టవచ్చు కదా, కొంచెం చెయ్యి ఇటు పెట్టచ్చు కదనే. ఓకే ఉండండి, నేను కట్ చేసి.
మా రేవంత్ రాఖీలు చూడండి. సో ఇప్పుడు ఇది మా వారికి వాళ్ళ చెల్లి పంపించింది అనమాట. నేను కట్టద్దు కదా, సో రోహిత్ కడతాడు. దీనికి కూడా ఒక ఎల్లో రాఖీ జాయిన్ చేసి, సో ఎవరేమనుకున్నా నో ప్రాబ్లం, నాకైతే అలా ఇష్టం, అలా చూడాలి అలా చూ ఉండాలి అనుకోని నేనే ముందు పడతా. కాకపోతే ఇక ముందు పడి కొనడం, డ్రెస్సెస్ కొనడం, చీరలు కొనడం అవి చేస్తా, కానీ వాళ్ళకి అర్థం కాదు అది. సో అలా అనమాట. నాకైతే చాలా ఇష్టం. మీకు ఎంతమందికి అట్లా ట్విన్నింగ్ లాగా ఉండడం ఇష్టమో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆల్మోస్ట్ నేను చూస్తుంటా కదా యూట్యూబ్లో కానీ వాట్సాప్ స్టేటస్లలో కానీ అందరూ సేమ్ సేమ్ శారీస్ కట్టుకుంటూ ఉంటారు, చాలా బాగా అనిపిస్తుంది. నాకైతే అట్లా చాలా ఇష్టం అనమాట. అబ్బచ్చా నేను కూడా వీళ్ళతో కలిస్తే బాగుండు అన్నట్టు అనిపిస్తుంది అనమాట ఆ ఫొటోస్ చూస్తుంటే. సో అలా ఇక అర్థం కాని వాళ్ళకి మనము ఎంత చెప్పినా అర్థం కాదు, అది అంతే వదిలేయాలి. సో ఇప్పుడైతే రాఖీ కడుతున్నాను, చూస్తూ ఉండండి.
సో ఫస్ట్ పసుపు తా మనం ఇంట్లో వేసుకుందే కట్టాలి, కానీ ఇక ఇవైతే మనకి ఇప్పుడు రెడీమేడ్గా దొరుకుతున్నాయి కదా. సో దేవుడి దగ్గర పెట్టయితే నేను పూజ చేసిన, అందుకనే ఇవైతే మనం పసుపు తా పసుపు దారంగా కట్టేస్తున్నాము, రక్ష అనమాట. మన అన్నదమ్ములు అందరు బాగుండాలి, అందరూ మంచిగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అయ్యో వావ్, మొత్తానికి ఇక మరి రోహిత్ కట్టేసిండు రాఖీ మా సార్ది. నెక్స్ట్ సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబర్స్ రాఖీ పంపించారు అని చెప్పాను కదా, అవి కూడా కట్టేద్దాం. పాపం వాళ్ళు చాలా వెయిట్ చేస్తారు కదా బ్లాగ్లో మా రాఖీలు కట్టారా చూద్దాం అన్నట్టుగా, సో వాళ్ళది కూడా కట్టేద్దాము. అది ఎందుకు ఇప్పినావు కుంకుమ, పసుపు కుంకుమ? ఇది ఒకటి డాడీకి కట్టు, ఇది ఒకటి డాడీకి కట్టి పంపి. ఒక సబ్స్క్రైబర్ అయితే ముగ్గురికి పంపించింది, మా సార్కి అండ్ రోహిత్కి రేవంత్కి. ఆ రాఖీ మా సార్కి కట్టిస్తున్నాను. మా డాడీ ఆ పువ్వు పైకి వచ్చిన సంధ్యావదిన కట్టేస్తున్నా చూడండి మీ అన్నయ్యకి, మా అన్నయ్యకి రాఖీ, మా అన్నయ్యకి రాఖీ అని సిక్స్ మంత్స్ నుంచి అన్నారు కదా, మీ రాఖీ కట్టేస్తున్నా చూడండి. మీ అల్లులకు కూడా కట్టేస్తాను. ఇంత గ్యాప్ ఎందుకు, దగ్గర కట్టుకోవచ్చుగా. తడైతే టైట్ అవుతుంది రా మామీ కట్టు. ఈసారి ఫుల్ రాఖీలు అయిపోతున్నాయి. కాకపోతే ఎంతైనా సొంత చెల్లె కట్టిన రాఖీది వేరే ఉంటుంది కదా. ఇట్లా అంటే ఓకే, ఇట్లా కూడా హ్యాపీయే, కానీ ఓన్ సిస్టర్స్ లేరు అనే బాధ ఒకటి ఎప్పటికీ మిగిలిపోతుంది. అరే ఉండురా.
రేవంత్ ఫుల్ రాఖీలు ఈసారి రేవతికి, రేవతికి రాఖీలు రాఖీ వద్దానే వద్దా రాఖీ వద్దానే నాట నాట రాఖీ వద్దా ఇవి కూడా కట్టేయాలా? సో ఇంకొక సిస్టర్ వాళ్ళ పాప పాప తరపున పంపించింది అనమాట రోహిత్ రేవంత్కి. రేవంత్ వీడియోస్ చాలా చూస్తుందంట అమ్మాయి. రేవంత్ వీడియోస్ చూస్తూనే అన్నం తింటదంట, రేవంత్ని చూస్తూనే హోంవర్క్స్ నార్మల్గా ఇక రేవంత్ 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 అన్న రేవంత్ అన్న అన్న అంటదంట. సో వాళ్ళిద్దరికి ఇక రో రేవంత్కి ఒక్కొనికి కాదు కదా అని చెప్పేసి ఇక రోహిత్కి కూడా పంపించారు. సో ఇప్పుడు రోహిత్ రేవంత్కి చెల్లి తరపున మరొక రాఖీ. వీళ్ళు ఇన్స్టాలో ఫాలో అయి చేశారనమాట. ఇన్స్టాలో ఫాలో చేసి మళ్ళీ యూట్యూబ్కి వచ్చారు. ఆ ఇన్స్టా సబ్ చెల్లి అనమాట, in Insta subscriber, Insta sister అనమాట రేవంత్. సో మొత్తానికి ఇది ఇదేమో ఒక సిస్టర్ మా సార్ కోసం అని పంపించింది. పాపం ఈ సిస్టరు తెలిసి తెలియక ఏమేమో ఆర్డర్ పెడితే ఒకటి వచ్చింది. పాపం మూడు రాఖీలు పెడితే ఒకటి వచ్చింది, ఆమెకు అర్థం కాలేదంట. నేనే ఒక నేను నేనే చెప్పాను అనమాట, ఇదేంటి బిగ్ బాస్కెట్లో వస్తాయి పెట్టండి అని అంటే పెట్టింది. కానీ అక్కడ మూడు చూపించాడట, మూడు ఉన్నాయి కదా అని బుక్ చేస్తే అందులో ఒక్కటే వచ్చింది. సరేలే నేను కొంటాలే అన్నా కానీ నేను నాకు వీలు పడలేదు. సో మా సార్ కట్టు నాకు డాడీ నీకు కాదు డాడీ. ఫైనల్లీ రోహిత్కి మూడు, మా రేవంత్కి మూడు, మా సార్కి కూడా మూడు రాఖీలు అయినాయి ఇప్పుడు చూడండి. సూపర్ కదా. ఎవరైనా అక్క అందరు బాగుండాలి, అక్క చెల్లెళ్ళందరూ రాఖీ పంపిన వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉండాలి. హాయ్ అందరికీ చెప్పు హాయ్. బనానా దేపో ఇక్కడ సార్. సో మొత్తానికి రాఖీ సెలబ్రేషన్ అయితే అయిపోయింది. సో ఇక మేము స్వీట్ అయితే ఏం చేయలేదు, నిన్ననే స్వీట్ తిన్నాం, మళ్ళీ బుక్ చేస్తే రాలేదు. సో అందుకని ఇప్పుడైతే ఇక బనానాతో స్వీట్ స్వీట్ అయితే కంప్లీట్ చేద్దాం.
ఓకే, సో ఫైనల్గా రాఖీ అయితే అయిపోయింది. అందరూ రాఖీ సెలబ్రేషన్ మంచిగా చేసుకోండి, ఓకేనా? అందరికీ బాయ్, thank you. Bye చెప్పండి.
No.
నవ్వుతుండు రేవంత్. బాయ్ బాయ్ చెప్పురి.
Bye.
చెప్పు. రేవంత్ నవ్వుతుండు. రేవంత్ హ్యాపీ.